ఏంటి ఇప్పుడు చెప్పండి నాకు అక్కడ ఆఫీస్ లో ఉన్నాను కాబట్టి అంత మాట్లాడలేదు అదే ఎందుకు అరుస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు పికప్ డ్రాపింగ్ అదంతా ఓకే అంతేండి ఇప్పుడు అంటే నాకు చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెలస్ ఉండాలని చేస్తున్నారా కాదు నిన్న వీడియో పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన నుంచి పెట్టాను అరే అన్నా ఏదో ఉంటుంది ఒకవేళ పడితే అవును కూడా లేదు అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దన్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవ్వరిని చూడలేదు కదా ఆ సో అది వెళ్ళిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పటి వరకు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఎందుకు అరుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే వస్తారు రేపు రేపు వస్తారు అనుకుంటా ఆ వీడియో పెట్టినాక ఆయనతో కూడా ఉండేది అంటే కొంచెం ఉండే ఆ వీడియో చూసి మొత్తం ఉన్నది కూడా మూడవ ఒక్కవేళ ఉంటే నాకు మెసేజ్ చేయొచ్చు కదా ఎందుకు చేయలేదు మెసేజ్ నా సైడ్ నుంచి చెప్పారా మీరు హ్యాపీ న్యూ ఇయర్ నేను చెప్పాను కదా మీకు చెప్పండి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తాను అయితే నాకెందుకు చెప్తాను నువ్వే నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి ముంబై ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు నువ్వేం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తారో నాకు క్లారిటీ కావాలి ఫస్ట్ అవును నువ్వు వద్దన్నందుకు ఏదో డ్రాప్ చేశాం దేనికి డ్రాప్ చేశాం వచ్చేసింది అన్నా ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావు దేని కోపమచ్చింది ఎందుకు డ్రాప్ చేస్తా అరే నువ్వు వద్దన్నాకనే కదా అమ్మలా దాని ముందు చేశారు కదా దాని ముందు కూడా చేశారు సెట్లు అందరు ముందు తినిపించారు

నాకిం ఏం లేదు అండి ఊరిగా ఇది ఇది కొరచ తప్పతారా రాజు అన్న హిట్ పోయారంట అని ఏంటి అంటే అ మా నాలుక కంట దొనిపిస్తున్నాంట ఇప్పుడు నాలుకే తెలువన్నా నాకు కాదు అందరు చెప్ప నేను చెప్పా ఓ విస్తున్నామా ఇప్పుడు నాలుక కంట నీకెప్పుడున దొనిపిస్తున్నా తిన్లే నాలుక కంట ఎవరు అన్న దొనిన తినలేదు అంటే ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఈ ఓలే ఓలే పోపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు పర్సనల్ నేను ఎట్లా అడుగుతా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెట్టాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప పడతారు నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను అండి కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఫైనల్ ఫైనల్ ఏం లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతది అందుకే కావాలి రెస్పెక్ట్ అరే ఫీల్ అవుతారంటే నీకు వద్దు అవసరం అవుతం లేదన్నప్పుడు ఓకే అన్నా ఒక వేళ రెస్పెక్ట్ ఎవరు వద్దన్నారు మీకు రెస్పెక్ట్ ఇచ్చిన చాలా ఇచ్చాను ఏమీ లేదు లా ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్నా లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నిన్న రాక నీకుంటే కొంచెం మర్యాద ఉండే నా కోసం చేశారు కదా మంచి ఉండాలి ఆయనకి ఫ్యూచర్ మంచిగా నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్క నుంచి ఓకే ఏమైంది రిహార్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను బెదిరిస్తున్నావాదిరిస్తున్నాం కాదు ఏం బదిరిస్తున్నావు అదే ఇప్పుడు నేను బెదిరిస్తే ప్రేమిస్తున్నాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అదే ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో నేను మీకు నార్మల్ చెప్తున్నా నేను అదే అంటున్నా మామూలు అంటున్నా పెడుతున్నా ఇప్పుడు పెడుతున్నా అంటే దీనికి అర్థం అన్నట్టు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ ఇప్పుడు పెడతాం మెమోరీస్ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నాకు నాకు మెమోరీ అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు అది గుర్తు వచ్చింది అంతే ఈ అది గుర్తు వచ్చేది ఇప్పుడు నా బర్త్ డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేమో వద్దు వదిలేసే ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసే నేను వదలను అన్న నేను జీవితంలో వదలను ఆ నేను వదలను లె లె చెప్పేసా మా సారు వదలేమన్నారు అది అదే అది ఉంది కదా ఏంటి నిన్న అది నేను వీడియో చూసాక ఇంకా గ అన్న మొత్తం వేంద్రం మనకు వద్దని చెప్పేసారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తది అంటే నేను నాతోనే గుర్తు వస్తుంది నేను ఎవరికీ చెప్పట్లేదు కదా నేను ఎవరికీ చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అందు అంటున్నాం అదే అదే అంటున్నాము అదే నిన్న చూశాక వీడ చూశాక ఆయన మొత్తం మన్ తీరిపోయింది ఆయన వద్దా అంటున్నాం కదా ఓకే అంటే నా మంత్ ఎప్పుడు ఓకే వధలయి ఓకే వదిలయ్య అని చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాకు ఓకే నో గుర్తింపు ఇచ్చేయమన్నారు గుర్తింపు మాస్ గారు గుర్తింపు ఇచ్చేయమన్నారు అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పి హిందీ నాకు దాన్ని ఏమంటారు అది కదా చైనా డాలర్ డాలర్ అది పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా ఉంగరం ఉంగరం అంటే తీసి తీసి అది అమ్మ ఉంది కదా హేలు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా ఏళ్ళకి పెట్టుకుంటు కదా ఉంగరం రింగ్ రింగ్ అయితే మనకి ఇప్పటి నుంచి ఏం లేదు అవసరం లేదు మెమోరీస్ అన్ని మన ఆమె మొత్తం ఓపెన్ చేసుకొని ఏమన్నా వీడియోలు పెట్టుకుని మనకు అనవసరం అని చెప్పాడు నిన్నటి వరకు మనకుండే ఈ రోజు నుంచి అది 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 దాని నుంచి రింగ్ నెక్లెస్ ఏంటి ఆయనకి కావాలా రింగ్ ఆర్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియదు ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడమ్ పోయిందన్నది ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది నా ఇష్టం చేసేస్తారు అంతే అంటే నాకు నచ్చింది మీరు ఇచ్చారని అని గిఫ్ట్స్ నచ్చింది ఇంకొకటి అడగాలి అది ఒక వాచ్ ఉంటది కదా మీ దగ్గర నేను లాస్ట్ బర్త్డేకి ఇచ్చాను అది ఉంది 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 ఓకే అదే అడగాలి ఎక్కడు పడేసారు నీకు ఏముండదో నీకు ఇచ్చేస్తాం మాదేముందో మాకు ఇచ్చేస్తాం అంటే ఏంటి ఇప్పుడు ఏం కావాలి అది మాది ఉంది కదా ఏంటి నెక్లెస్ రింగ్ అది ఇచ్చేసి మా మాస్ గారికి ఆయనకి కావాలి ఆ నెక్లెస్ రింగ్ కావాలి ఆయనకి ఇప్పుడు నువ్వు ఆ వీడియో చూసాక మాస్ గారికి మొత్తం పోయింది పోయింది ఓకే అది వదిలే ఆయనకి కావాలా నెక్లెస్ రింగ్ కావాలా ఆయనకి సరే కావాలంటే ఇంటికి వచ్చి తీసుకోమన్నారు తీసుకోమన్నారు తీసుకోని చెప్పి ఎవ్వను ఆయన చేతులు ఆయనకి చేతులు ఇప్పిస్తాను ఎవరికి అంటే మీకు ఇలా పర్ఫెక్ట్ చెప్పారు ఏమని నాకు నెక్లెస్ రింగ్ కావాలని చెప్పారా చెప్పారు నిన్న చూసాక మనం చె ఇచ్చిన గిఫ్ట్ మాకు ఇచ్చివని చెప్పు ఆయన చెప్పు నేను ఇచ్చేస్తాను చైన్ ఉంది రింగ్ ఉంది ఇంకో టూ రింగ్స్ ఉన్నాయి ఇంకో ఒకటి చైన్ ఉంది లోపల ఉంది ఆయనకి కావాలంటే వచ్చి తీసుకుందని చెప్పు నాకేం ప్రాబ్లం లేదు ఎప్పుడు వస్తారు ఏంటి నాకు చెప్పేసేయండి నేను ఇచ్చేస్తాను సరేనా చెప్పండి నాకేం అవసరం కూడా లేదు కానీ నాకు ఆయనకి కావాలి కదా ఓకే నేను ఇచ్చేస్తాను కానీ నాకు నా వాచ్ వద్దు మీరు పెట్టుకుంటారా పెట్టుకో అంటే పడేస్తున్నారా పడేసి వాటిస్తా నాకు వద్దు నేను తీసుకోను అవార్డ్ నేను తీసుకోను మీకు పడేయాలంటే అక్కడ నా ముందు డస్బిన్ లో పడేసాయి పర్లేదు రిటర్న్ గిఫ్ట్స్ రిటర్న్ తీసుకోను మీకు కావాలంటే డస్బిన్ లో పడేసాయి ఎవరికి ఇచ్చేసాయి మాట వాళ్ళు ఇచ్చేసాయి పర్లేదు నాకు నాకు వద్దు రిటర్న్ గిఫ్ట్ నాకు కొద్దు కావాలంటే నా ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చి నేను లేకపోతే అంటే నేను వేరే వాళ్ళు హ్యాండ్ లో ఇవ్వను ఓకే ఆయన హ్యాండ్ లోనే ఇచ్చేస్తాను చెప్తాను అదే చెప్పేస్తాను